The Bapatla EKKLESIA of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జనరల్ ఎగ్జాంపుల్. ఒక వ్యక్తి ఒక పెద్ద నేరం చేశాడండి. అతనికి మరణశిక్ష పడింది. సెక్షన్ 302 ప్రకారం ఇతనికి ఉరి శిక్ష వేసేశారు. ఇతను చేసిన నేరానికి చట్ట ప్రకారం శిక్ష పడింది. కోర్టులో వాదోపవాదం జరిగాయి, శిక్ష పడింది. ఆ నేరస్తుడు రాష్ట్రపతి క్షమాభిక్షకి అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఆ రాష్ట్రపతి క్షమాభిక్ష ఆ నేరం చేసిన వారికి ఇస్తే ఒకవేళ అతను చట్ట ప్రకారం విధించబడిన శిక్ష నుండి విడుదల పొందుతాడు. రాష్ట్రపతి క్షమిస్తే చట్ట ప్రకారం కోర్టులో ఇతనికి వేసిన మరణశిక్ష రద్దు చేయబడుతుంది. మరియు రాష్ట్రపతి ఇచ్చే క్షమాపణ కూడా చట్ట ప్రకారమే. మళ్ళీ ఇక్కడ ఇతను చట్టం క్రింద లేడా చెప్పండి? ఇతనికి చట్టం కొట్టివేయబడిందా? మరణశిక్ష పడింది కదా, నేరం చేసినందుకు మరణశిక్ష వేశారు. మరి రాష్ట్రపతి ఏమో క్షమించాడు అంటే ఇతనికి చట్టం వర్తించటం లేదా? ఇతను చట్టం కింద లేడా? ఇతను చట్టం వేసిన శిక్ష కింద లేడు, రాష్ట్రపతి యొక్క కృప కింద ఉన్నాడు అని రాయాలి. చట్టం వేసిన శిక్ష కింద లేడు, రాష్ట్రపతి ఇచ్చిన ఆ క్షమాభిక్ష ఆ కృప కింద ఉన్నాడు అని మనం చక్కగా రాయాలి. మర్చిపోకండి ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ చట్టం ఏం కొట్టివేయబడలా, ఇక్కడ చట్టం ఏం రద్దు కాబడలేదు. చట్టంలో ఉన్న వేరే వెసులుబాటు ప్రకారం రాష్ట్రపతి క్షమాభిక్ష ద్వారా ఇతను శిక్ష నుంచి బయటపడ్డాడు. ఇక్కడ ఆ వ్యక్తిని చూసి మనం ఏమనాలి? నీకు చట్టం గిట్టం వర్తించదురా అంటామా? ఇక చట్టాలు లేవురా నీకు అంటామా చెప్పండి? చట్టం ఉంది అక్కడే, కానీ ఇతను రాష్ట్రపతి యొక్క కృప కింద ఉన్నాడు, చట్టం వేసిన శిక్ష కింద లేడు. అదే పౌలు గారు 34 సార్లు చెప్పాడు. పదే పదే చెప్పాడు అని చెప్పడానికి 34 సార్లు అంటున్నాను నేను. ఓ ప్రియా దేవుని బిడ్డలారా, మీరందరూ చట్టం కింద లేరు, ఇప్పుడు యేసు ప్రభు వారు ఇచ్చిన కృప కింద ఉన్నారు. అంత మాత్రం చట్టాన్ని తీసివేయలేము. ఇప్పుడు బైబిల్ భాషలో చెప్తా చూడండి. పాపం చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష ఉంటుంది, అది ధర్మశాస్త్రం ప్రకారం జరుగుతుంది. కానీ క్రీస్తునందు క్షమాభిక్ష ఆ పాపం చేసిన వారికి ఇస్తే అతను ధర్మశాస్త్రం ప్రకారం విధింపబడిన శిక్ష నుండి విడుదల పొందుతాడు. ఇక్కడ అతను ధర్మశాస్త్రం క్రింద లేడు, క్రీస్తు యొక్క కృప కిందే ఉన్నాడు. ఇక్కడ ధర్మశాస్త్రం రద్దు కాలేదు, కానీ ధర్మశాస్త్రంలో ఉన్న వేరే వెసులుబాటు ద్వారా శిక్ష రద్దు చేయబడింది. అదండి జరిగింది. ఇప్పుడు మనం ధర్మశాస్త్రం కింద లేము, కృప కింద ఉన్నాము అంటే అది కొట్టివేయబడినట్టు కాదు. ఆ నేరస్తుడికి సెక్షన్ 302 క్రింద ఉరిశిక్ష పడింది. అతను రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టుకున్నాడు, అది అంగీకరించబడింది. ఇప్పుడు 302 సెక్షన్ రద్దు చేయబడినట్ట? ఇంకెవరికి వర్తించదా అది? ఏం మాట్లాడుతున్నారు?
బైబిల్ మొత్తం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నది ఎవరు అంటే వీళ్ళేనండి, మతస్థులు. బైబిల్ అంటే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ప్రకారం మనందరము నేరస్తులంగా తీర్చబడుతున్నాం. అయితే యేసు ప్రభువారు వచ్చి కృప చూపించి, దయ చూపించి, నువ్వు రక్షించబడతావా అని మనల్ని అడిగి, నా యందు విశ్వాసం ఉంచుతావా అని మనల్ని అడిగి మనల్ని రక్షించాడు. ఇప్పుడు మనం ఆయన యొక్క కృప కింద ఉన్నాం, ధర్మశాస్త్రం యొక్క శిక్ష కింద అయితే లేము. అయితే పౌలు గారు ఇంకొక మాట అన్నాడండి, రోమా 6:15, అట్లయిన ఎడల ఈ రాష్ట్రపతి క్షమాభిక్ష ద్వారా ఈ శిక్ష నుంచి తప్పించబడిన ఎడల రాష్ట్రపతి కృపకే గాని చట్టానికి లోబడిన వారము అని చెప్పి మరలా పాపం చేస్తావా? అట్లయిన ఎడల కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోబడిన వారము కామని చెప్పి ఇప్పుడు పాపము చేయుదుమా? అదెన్నటికీ కూడదు. యేసుక్రీస్తు వారు ఫ్రీగా క్షమించారు కాబట్టి మళ్ళీ పాపం చేస్తావా? మళ్ళీ పాపం చేస్తే ఈసారి 302కి వెళ్ళొద్దు. ఈసారి 302కి వెళ్తే ప్రభువారు క్షమించకపోవచ్చు. క్రీస్తు కృప అమలులో ఉంది కాబట్టి బలహీనతతో మరలా పాపం చేస్తే ఆ పాపానికి లేకపోతే ఆ శిక్షకి క్షమాపణ ఉంటుంది. కానీ కావాలని మరలా పాపం చేస్తే శిక్ష తప్పగా ఉంటుంది, క్షమాపణ ఉండదు. కావాలని తప్పు చేస్తే ఈసారి రాష్ట్రపతి క్షమాపణ ఇవ్వడు. రాష్ట్రపతి క్షమాపణ కింద ఉన్నావు, నేను నా ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు అంటే కుదరదు. నువ్వు ఫస్ట్ సారి క్షమించబడిన తర్వాత రెండోసారి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నావు అని తెలిసిపోద్ది. బైబిల్ మొత్తం కూడా ధర్మశాస్త్రమే. పాపం చేసిన ప్రతి ఒక్కడు ఆజ్ఞాతిక్రమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణము అని అందరూ మరణ పాత్రలు అవుతున్నారు. అయితే యేసు ప్రభు వారు వచ్చి ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో అతనికి నేను క్షమాభిక్ష కలుగజేస్తాను, నా కృపచేత వారికి క్షమిస్తాను, ఆ మరణ శిక్ష నుంచి బయటపడేస్తాను అని చెప్పాడు. చేస్తున్నాడు కూడా. అయితే చాలా మందికి అర్థం కాకుండా ఆయన తీసివేసింది శిక్ష అయితే ఆయన తీసివేసింది చట్టం అనుకుంటున్నారు మూర్ఖులు. యేసు ప్రభువారు తీసేసింది చట్టం ప్రకారం విధింపబడిన శిక్షని, చట్టాన్ని కాదు. ధర్మశాస్త్రము ఎప్పటికీ కొట్టివేయబడదు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ధర్మశాస్త్రము తీసివేయట కంటే, కొట్టివేయట కంటే ఈ భూమి ఆకాశం నశించిపోవడం సులభం అన్నాడు ఆయన. నా మాటలు ఎన్నటి గతించమన్నాడు ఆయన. యేసు ప్రభు వారికి పౌలు గారు వ్యతిరేకంగా వెళ్ళడు, చెప్పడు. మరి దేవుడు నాకు ఇచ్చిన కృపతో నేను ఈ రోజున చెప్తున్న విషయం క్రైస్తవ మతాన్ని మొత్తానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఇప్పుడైనా మారు మనసు పొందండి అని. The whole religion of Christianity is under the curse of the law, and they are thinking that law is done away, which is very wrong.